Hi friends, welcome to my creation channel. Friends, ఇంతకుముందు చెప్పిన వీడియోలో విత్డ్రా అమౌంట్ ఎలా పెట్టాలనేది మనం తెలుసుకుందాం. అట్లాగే విత్డ్రా అమౌంట్ పడ్డాక కూడా నేను ప్రూఫ్ అనేది చూపిస్తానని చెప్పి మీకు చెప్పడం జరిగింది. అట్లాగే ఈరోజు మీకు ప్రూఫ్ అనేది చూపిస్తున్నాను. ఫ్రెండ్స్, నాది ఫస్ట్ పేమెంట్ dream 11 ద్వారా 10th జనవరిని నేను 200 రూపీస్ తీసుకోవడం జరిగింది. అట్లాగే 13th జనవరి 300 రూపీస్ dream 11 ద్వారా తీసుకోవడం జరిగింది. అట్లాగే 18th జనవరి అంటే మీకు లాస్ట్ వీడియో పెట్టిన 16th జనవరి నేను ఆ రోజు చెప్పాను, 16th జనవరి పెడుతున్నాను వీడియో, 2 డేస్ పేమెంట్ పెడుతున్నాను, 2 డేస్లో నా బ్యాంక్ అకౌంట్లో క్రియేట్ అవుతుంది. మనకి పేమెంట్ అక్కడ విత్డ్రా ఆప్షన్లో మటుకు మనకి 1 వీక్ పైనే చూపిస్తుంది, కానీ 2 డేస్లో మనకి బ్యాంక్లో అకౌంట్లో క్రియేట్ అవుతుందని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే నాకు 2 డేస్లో క్రియేట్ అవ్వడం జరిగింది. ఇక్కడ మీరు చూడొచ్చు. అట్లా మీకు ప్రూఫ్ కోసం ఇంకా వివరంగా కావాలంటే మీ నా లాస్ట్ వీడియో కూడా మీరు చూడొచ్చు. నేను ఎప్పుడు విత్డ్రా పెట్టానో కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇంతకన్నా జెన్యూన్ సైట్ అనేది ఇంకెక్కడా లేదు ఫ్రెండ్స్. సో అందరూ ఫ్రెండ్స్ అందరూ కూడా ధీమాగా dream fantasy లో లీగ్స్ అయ్యి జాయిన్ అయ్యి మనకు ఎంత కావాల్సిన అమౌంట్ అంతా సంపాదించుకునే అవకాశం ఈ యొక్క dream 11లోనే ఉంది ఫ్రెండ్స్. సో అందరూ కూడా ఈ dream 11ని లో పార్టిసిపేట్ చేసుకుని అమౌంట్ సంపాదించుకుంటారని ఆశిస్తూ, ఈ వీడియో కనుక మీకు అందరికీ నచ్చినట్లయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం వల్ల నా లేటెస్ట్ వీడియోస్ మీ మెయిల్లో పొందే అవకాశం ఉంటుంది. So thank you for watching my videos friends. Thank you all.